పద్మాక్షి హాల్లోకి వచ్చి కుటుంబ సభ్యులందరి సమక్షంలో, ప్రకాష్, ఈరోజు నువ్వు లక్ష్మిని తీసుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళాలని చెప్పాను కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను అన్నీ సర్దుకొని రెడీగానే ఉన్నాను ఆంటీ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ లక్ష్మి ఎక్కడా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. మా అత్తయ్య కూడా తన రూమ్లో లేదమ్మా అని సహస్ర పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. గురు శిష్యులిద్దరూ కలిసి నాటకాలు ఆడటానికి వెళ్ళినట్టున్నారు అని పద్మాక్షి కోపంగా తన బెడ్రూమ్లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న గన్ను తీసుకొని హాల్లోకి వచ్చి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, ఈరోజు ఆ లక్ష్మి అంతు తేలుస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి, యమున ఇద్దరూ కూడా ఆటోలో నుంచి దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇంట్లోకి వచ్చేసరికి ఎదురుగా పద్మాక్షి గన్నుతో కూర్చొని ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో యమున లక్ష్మిని ఇంటి నుంచి ఆ ప్రకాష్తో వెళ్లకుండా ఎలా కాపాడనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.